అందరికీ నమస్కారం. అందరికీ ఆరోగ్యం. ఆరోగ్యం అనేది ఫండమెంటల్ రైటు. మన రాజ్యాంగంలో కూడా ఆరోగ్య హక్కు కల్పించాల ప్రభుత్వ బాధ్యత అని ఉన్నది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో దాదాపు ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన ప్రకారమే 10% వికలాంగులు ఈ దేశంలో ఉన్నారని చెప్తుంది.
అవును.
యునైటెడ్ ఎస్కేప్ కూడా, యుఎన్ వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ కూడా 10% చెప్తున్నాయి. కానీ భారతదేశం 5% ఎస్టిమేట్ అంటుంది. ఏది ఏమైనా మిలియన్ ఆఫ్ పీపుల్, లక్షలాది వికలాంగులకు ఈరోజు ఆరోగ్య రక్షణ లేదు, ఆరోగ్య బీమా లేదు. వికలాంగుల పరిస్థితి చాలా దారిద్ర పరిస్థితిలో ఉంది. రీసెంట్గా విషయం జరిగింది సార్, మాతోటి పనిచేసే రాష్ట్ర నాయకులే అందే రాంబాబు గారు అని రాష్ట్ర స్థాయిలో ఉంటారు. అయితే సడన్గా ఒక యాక్సిడెంట్ జరిగింది.
ఓకే.
సడన్గా కింద పడిపోవడం జరిగింది. పడిపోయిన తర్వాత కాలుకు ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్కి బోన్ ఫ్రాక్చర్ అయింది. బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఎందుకు ఆ మిత్రుని పేరు తీసుకుంటున్నానంటే, మనం మాట్లాడేటప్పుడు చాలా రియల్గా మన వికలాంగులకు తెలవాలి. ఏ హాస్పిటల్ పోయినా వికలాంగుల ఇన్సూరెన్స్, వికలాంగుల ఇన్సూరెన్స్ వల్ల యాక్సెప్ట్ చేస్తుంది లేదు.
లేదు.
ఇప్పుడు అది ఆయుష్మాన్ భవ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఆయుష్మాన్ భవ ఏం చేస్తుంది? గవర్నమెంట్ హాస్పిటల్కి పోమంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయుష్మాన్ భవ ఎంత క్రిటికల్గా disabled అయిన వాళ్ళకల్లా స్పెషల్ కేర్ అవసరం.
అవును,
కానీ జనరల్గా మందలో మందిని చూసినట్టు సెట్ కాదు, లేదు.
మిగతా వాళ్ళని చూస్తే పోలేరు, వైద్యం చేయించుకోలేరు.
మళ్ళా లేదు. రెండో విషయము, రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఒకటి ఉంటే ఒకటి లేదంటారు, ఒకటి ఉంటే ఒకటి లేదంటారు. ఇది జరుగుతున్న వాస్తవం. ఒక వికలాంగుడు కానీ వికలాంగురాలు కానీ సడన్గా అనుకోకుండా కింద పడితే, ఏదైనా దెబ్బ తగిలినా, లేదా సడన్గా ఏదైనా ఇల్నెస్, ఏదో వైరల్ ఫీవర్ వచ్చినా వికలాంగులకు హెల్త్ ఆరోగ్య భద్రత లేదు.
ఇప్పుడు ఒకటి ఉందండి. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ప్రభుత్వ ప్రైవేట్ రంగాలలో ఉండేటటువంటి అన్ని ఇన్సూరెన్స్లలో సభ్యుడిగా జాయిన్ అవుతుండు.
అవును,
ఇన్సూరెన్స్ పాలసీలు వస్తూ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, ఏదైనా డెత్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, కాళ్ళు చేతులు ఏదైనా పోయినప్పుడు వాళ్ళకు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కావటం అనేది జరుగుతాం.
జరుగుతుంది.
కానీ ఇక్కడ డిస్క్రిమినేషన్ ఏంటంటే చాలా బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీలు డిజేబుల్స్కి పాలసీలు ఇస్తలేవు.
హైలీ ఇస్తుంది.
అది హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తలేరు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇస్తలేదు, లేదు మిగతా లైఫ్ ఇన్సూరెన్స్ ఇస్తలేరు.
అయితే లైఫ్ ఇన్సూరెన్స్లో ఏముందంటే సార్, మేము అడిషనల్ కట్టాలి, అది కూడా అన్యాయమే. జాతీయ స్థాయిలో కొట్లాడుతున్నాం. disabled అని చూపించాలి. ఇప్పుడు నేనున్నాను, నాకు ఒక 3 ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి లైఫ్.
లైఫ్లో నాకు చేతులు బాగాలేవు, నా కాళ్ళు బాగాలేవు, నేను వికలాంగులను చూపిస్తే నాకు ఒక పర్సంటేజ్ ఎక్కువ వేస్తారు, ఎక్కువ వేస్తారు. మనం చట్టాలు మాట్లాడుతున్నప్పుడు సమాన న్యాయం, సామాజిక న్యాయం, మా అవకాశాలు, ఇంకా వీళ్ళకి కన్సీన్ ఇవ్వాలి.
ఎక్కువ వసూలు చేస్తారు.
మేమేమంటున్నామంటే వికలాంగుడు ఇన్సూరెన్స్, వికలాంగుడు బతకడమే కష్టము. హెల్త్ ఇన్సూరెన్స్ అయినా లైఫ్ ఇన్సూరెన్స్ అయినా 50% తగ్గించాలి అంటున్నాం మామూలు వ్యక్తి కంటే.
ఎగ్జాక్ట్లీ.
ఇవాళ మేము బస్సులో ప్రయాణం చేస్తే నువ్వు 100 రూపాయలు కడితే నన్ను 50 రూపాయలు అడుగుతుంది, అంటే డిజేబుల్ ప్రమాదం రైల్లో. ఇలాంటి కన్సినప్పుడు మరి లైఫ్ ఇన్సూరెన్స్లో, ఆ హెల్త్ ఇన్సూరెన్స్లో వికలాంగులకు అవకాశం లేకపోవడం. ఇంకొకటి సార్, డిస్క్రిమినేషన్ గురించి మాట్లాడితే హెల్త్లో మనం ఒకసారి హెల్త్ విషయం, ఎందుకంటే లైఫ్ అంటే వాడు చనిపోయినప్పుడు లేదో ఆ పాలసీ అయిపోయినా వస్తుంది, కానీ హెల్త్ అనేది ప్రతి సెకండ్ వికలాంగుల జీవితం ప్రతి సెకండ్ ప్రాబ్లం. ఇప్పుడు మెట్టు దిగుతప్పుడు జారిపడవచ్చు, ఏదో రకంగా అయినప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ IRDA rules ఉన్నాయి, చట్టాలు భద్రత చేయమని చెప్తున్నాయి, తర్వాత సుప్రీంకోర్టు వికలాంగులకు న్యాయం చేయమని చెప్తుంది. ఇన్ని ఉన్నా ఇన్ని ప్రైవేట్ కంపెనీలు ఎవి కూడా వికలాంగులకు ఇన్సూరెన్స్ ఇస్తలేదు.
ఓకే.
ముఖ్యంగా స్టార్ ఇన్సూరెన్స్ ప్రాక్టికల్ మాకు ఎక్స్పీరియన్స్, వికలాంగులను పెడితే రిజెక్ట్ చేస్తున్నాయి.
అట్లాంటి వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టాలి.
ఓకే
స్టార్ ఇన్సూరెన్స్ కంపెనీ మీద ఒక not only స్టారా లేకపోతే ఇంకోలా ఇంకోలా అనేది కాదు ఇక్కడ.
ఓకే,
ఖచ్చితంగా disabled ఎవరినైనా మీరు ఒక అప్లై చేయించండి, రిజెక్ట్ చేసిన కాపీ అండి, నేను I will file a complaint against them.
Yes yes, న్యాయపరంగా కూడా పోరాడాలి.
న్యాయం చేద్దాం, వాళ్ళకి కావాల్సినటువంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేద్దాం, కంప్లైంట్ పెడదాం, ఇన్సూరెన్స్ పాలసీ ఏమని డైరెక్ట్ ఇప్పిస్తాం.
ఓకే
హైకోర్టులలో సుప్రీంకోర్టులలో కేసులు వేద్దాం.
ఓకే.
అట్లాంటి వాళ్ళని క్షమించేటట్టు వచ్చేటం లేదు.
ఇంకొకటి కూడా ఇన్సూరెన్స్ అథారిటీకి అర్థం కాని ఏంటంటే disabled is not disease. చాలా మంది డిజేజ్ అనేది disabled అనేది condition, it is a condition, ఇది స్థితి, ఇది it is not a disease.
అవును, it's not a disease. లేకపోతే Cancer, లేకపోతే టీబీనో, లేకపోతే ఇంకేదో ఒక ఎయిడ్స్ లాంటి జబ్బు కాదు కదా అది
కాదు కాదు, మీకు కాదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఏం చెప్తుంటే వికలత్వం అనేది ఒక స్థితి మాత్రమే. వికలాంగులు అన్ని రంగాల్లో, ఈ మధ్య జడ్జీలకు అపాయింట్మెంట్లు, ఈ మధ్య ఎస్పీలకు, మెడికల్ డాక్టర్లలో కూడా మీరు సర్జరీ వదిలేయండి, మెడిసిన్ డాక్టర్ ఇవ్వండి అని అంటున్నారు.
డిజేబుల్.
అంటే అన్నిట్లో అవకాశం ఇవ్వండి, ఇది డిసీజ్ కాదు అని అంటున్నారు.
మనం దీని మీద నేను ఒక న్యాయవాదిగా నేను మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఈ ఎవరెవరు ఏ ఏ కంపెనీ వాళ్ళు, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఈ డిజేబుల్స్కి పాలసీలు ఇవ్వకుండా రిజెక్ట్ చేస్తారు.
చెప్పండి సార్.
దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏ హెల్త్ ఇన్సూరెన్స్ అనే తోటి పేరు లేదు.
ఓకే ఓకే
మీరు అట్లాంటి వాళ్ళందరినీ disabled అందరికి కూడా, మన వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు పాలసీల కోసం అప్లై చేయండి. రిజెక్ట్ అయినటువంటి కాపీలు మీరు అప్లై చేసినటువంటి ఇష్యూస్ మాకు ఇవ్వండి.
వాళ్ళ మీద కంప్లైంట్లు వేస్తాం, కేసులు పెట్టిస్తాం. మీ అందరికి కూడా డిజేబుల్స్కి మనం పాలసీలు ఇప్పించేటువంటి ఒక బాధ్యత నేను ఒక న్యాయవాదిగా నేను తీసుకుంటాను అంటున్నా.
Thank you sir. ముఖ్యంగా ఏంటంటే వికలాంగుల నాయకులు, పేద వికలాంగులు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే జీవితంలో చాలా కష్టం. సడన్గా జ్వరం వచ్చి హాస్పిటల్ పోతే 10,000 20,000 బిల్లు, లక్షల రూపాయలు బిల్లులు అడుగుతారు. ఇన్సూరెన్స్ అనేది ముఖ్యం. నార్మల్ వ్యక్తికి ఏ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారో వికలాంగులు కూడా ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే రాపోలు భాస్కర్ గారు, హైకోర్టు అడ్వకేట్ గారు, గౌరవనీయులు, ఆయన ద్వారా మనం కోర్టు అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టు ద్వారానైనా పోరాడాలి. Thank you.
Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.